నెల్లూరు నగరంలోని స్థానిక రేయన్ స్క్వేర్ సినిమా థియేటర్ నందు గుంటూరుకు చెందిన యువ హీరో ధర్మ మహేష్ హీరోగా నటించిన రెండో సినిమా డ్రింకర్ సాయి విడుదల సందర్భంగా అభిమానులు కోలాహలంగా పాల్గొన్నారు చిత్రం వీక్షించి తదనంతరం తమ అభిప్రాయాలను తెలియజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డ్రింకర్ సాయి అనగానే తాగుబోతు సినిమా అని కాకుండా సామాజిక కుటుంబ కథ చిత్రం అని ప్రతి ఒక్కరూ వీక్షించి సినిమాను జయప్రదం చేయాలని కోరారు చాలా ఈరోజు రిలీజ్ అయిన సందర్భంగా ప్రతి ఒక్కరు మనకి ఇచ్చే రివ్యూస్ కానీ వాళ్ళకి పైన కష్టానికి వాళ్ళకి తగ్గినట్టుగా ప్రతిదీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది రివ్యూస్ దాంతోపాటు అతను ఏంటంటే ఒక నార్మల్ పర్సన్గా ఇది ఫస్ట్ సినిమా అని కాకుండా ఇది అతను రెండో సినిమా ఫస్ట్ సినిమా సింధూర్ స్టార్ట్ చేశాడు ఇది రెండో రెండో సినిమా ఇది మన ధర్మ మహేష్ గారు మన గుంటూరు మంచి మెసేజ్ మూవీతో ఈ క్రిస్మస్కి కానుకగా ప్లస్ మన న్యూ ఇయర్కి సందర్భంగా మంచిగా రిలీజ్ చేసేందుకు డ్రింకర్ సాయి అంటే చాలా మంది ఫ్యామిలీస్ ఏమనుకుంటారంటే డ్రింకర్ సాయి అంటే క్యాప్షన్ సంబంధించిందే కాదు పక్క కమర్షియల్ మూవీ ఎంటర్టైన్మెంట్ ఉంది మెస్ మంచి మెసేజ్ ఇచ్చిన మూవీ ఇది సో ప్రతి ఒక్కరూ మన యూత్ ఖచ్చితంగా ప్రెజెంటేషన్ చేయాలి ఖచ్చితంగా ఫ్యామిలీతో విజిట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మంచి డైలాగ్ సూపర్ ఉంది స్క్రీన్ ప్లే కానీ అతని మెసేజెస్ కానీ సాంగ్స్ కానీ డైలాగ్స్ కానీ డైలాగ్స్ కూడా అసలు ఎక్సలెంట్గా చెప్పినాడు లవ్ అంటే నీకు సింపుల్గా కాకపోవచ్చే నాకు ఇది వాంటెడ్ కావాలి అని చెప్పేసి ఒక మంచి డైలాగు అట్లాంటి డైలాగ్స్ చాలా ఉన్నాయి

ఎక్స్పెషల్లీ స్క్రీన్ ప్లే అయితే మాత్రం అద్యాంతం అండర్ఫుల్గా ఉంది ఆ హీరో ఎవరో ఆ పిల్లోడు చూస్తారు ఆ పిల్లడు చేస్తుంటే కళ్ళంబట్టి నీళ్ళు ఉండే లాస్ట్ సా అబ్బాయ ధర్మ ఏదో పేరు ఇప్పుడే విన్నాను మా ఫ్రెండ్ వాళ్ళు ఆ ఫ్రెండ్ అని ఎక్సలెంట్ అండి అసలు వండర్ఫుల్ మూవీ స్క్రీన్ ప్లే అయితే అద్దరిపోయింది హీరో క్యారెక్టరేషేషన్ కానీ హీరోయిన్ క్యారెక్టరేషన్ కానీ సినిమాలో ఉండే క్రూ మొత్తం వండర్ఫుల్గా యాక్ట్ చేశారు ప్రతి ఒక్కరు హ్యాపీగా వచ్చి మూవీ చూడొచ్చు ఏదో ఒక ఫ్యామిలీతో హ్యాపీగా వచ్చి చూడాల్సిన సినిమా ఇది చిన్న సినిమా అనుకో ఎవరు కూడా చాలా మెసేజ్ సినిమా కోసం కాదు ఒక మంచి లవ్ ఉంది ఫ్యామిలీ ఎమోషన్స్ ఉన్నాయి మంచి కామెడీ ఉంది అసలు ఇది అడల్ట్ మూవీ కానే కాదండి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను ఎక్కడ కూడా అనిపించలేదు ఒక అడల్ట్ అనే మూవీ ఎక్కడా అనిపించలేదు అసలు లాస్ట్ అయితే లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నమ్మరు ఖచ్చితంగా కళ్ళ ముడీలు వచ్చాయి నాకైతే అంత బాగుంది ద డైరెక్టర్ యువత అందరూ హ్యాపీగా మూవీని చూసి కొత్త డైరెక్టర్స్ కానీ కొత్త హీరోస్ కానీ వచ్చి ఎంకరేజ్ చేస్తే ఇలాంటి మూవీస్ చాలా చాలా వస్తాయి మ్యూజిక్ వండర్ఫుల్ సాంగ్ అసలు ఇది చిన్న మూవీ చిన్న మూవీనట్లేదు జైశ్రీ గిఫ్ట్ చిత్ర గారు సునీత గారు అందరూ పాడారు ఈ పాటలో ఈ సినిమాలో మరి ఇలాంటి ఇది ఇది చిన్న సినిమా ఎట్లా చేస్తారు నాకు తెలియదు కానీ చాలా వండర్ఫుల్ మ్యూజిక్ ఉంది రీ రికార్డింగ్ అవసరంగా ఉంది ఎప్పుడు వచ్చినా అంటే ఈ థియేటర్లో వేస్తుంటారు స్టేండ్ ఫ్లోర్లో ఇక్కడ వేసిన ఇక్కడ ఎప్పుడు వచ్చినా కూడా తెలుగు తెలుగు వాళ్ళ సినిమాలు వస్తుంటాయి అందుకని ఆ ఎక్స్ప్రెషన్ వచ్చాం కానీ ఇక్కడ చూస్తే మాత్రం అసలు ఎక్సలెంట్ అండి సినిమా ప్రతి ఒక్కరు చూడొచ్చు సినిమాని ప్రతి ఒక్కరు చూడాలి ప్రతి ఒక్కరు చూడాలి కూడా యంగ్స్టర్స్ యంగ్స్టర్స్ ఖచ్చితంగా రండి ఫ్యామిలీతో రండి మీ ఫ్యామిలీతో వచ్చి ఏదో అడల్ట్ మూవీ మాత్రం అనుకోవద్దు డ్రింకర్స్ అయ్యి అంటే ఒక యూత్కి డ్రింక్ ఆ అబ్బ మాకు తగ్గట్టు సినిమా దొరికిందా అన్న వచ్చే ఎంజాయ్మెంట్ లాస్ట్ దాకా అబ్బ డ్రింకు డ్రింకు డ్రింక్ లాస్ట్ లో తీసాడన్న ఏడిపించాడు మనుషుల్ని చెప్పు చెప్పు అసలుకి ఎక్స్పెక్టేషన్స్ ప్రోగ్రామ్ చెప్పు ఒక ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ కళ్ళ ముందు చూపించాడు ఒక డ్రింకర్స్ నిజం చెప్తా మార్పు కోరుకుంటున్నారు చూసారా వాళ్ళందరికీ ఖచ్చితంగా ఇటువంటి సినిమా చూడాలి చిన్న స్థాయి వాళ్ళని కాకుండా పెద్ద స్థాయిని కాకుండా సినిమాని సినిమాగా ఒక్కసారి చూడండి సినిమా హాల్ వచ్చి చూసిన తర్వాత చూడండి వింకర్ సాయి అనేది రేపు ఈలో మేము చెప్పడం కాదు రేపు ప్రతి ఒక్క నోట్లో మారు మోగుతుంది ఆ డైరెక్షన్ కానీ పేరుకి మాత్రం చిన్న సినిమా ప్లాన్ చేశారు కానీ వన్ అండ్ ఆర్మీ షో ఒక హీరో అని సినిమాతో రానిచ్చేసాడు ఫస్ట్ పాకి ఎక్కడైతే నిలబడ్డాడో ఈ సినిమాలో ఆ హీరో క్యారెక్టర్ మాత్రం డైరెక్షన్ ఒక నేను తీసుకెళ్లారు రెండోది ఏంటంటే చాలా మంది చూపిస్తారు డ్రింకింగ్ వల్ల వచ్చే ప్రాబ్లం కానీ కేవలం మనం కోరుకునే వాళ్ళని కోల్పోతే ఎలా ఉంటుందని ఉంది సినిమాని ఎవరైనా గుర్తుపెట్టుకోండి మన ఆంధ్రాలో మన నెల్లూరు జిల్లా చుట్టుపక్కల ఇటువంటి సినిమా మనలో ఎవరు కూడా తీయలేదు దయచేసి ప్రతి ఒక్కరు ఒకటే చెప్తున్నాం సినిమాని చూడాలి చూడండి చూడకుండా సొల్లు మాటలు వాళ్ళు చెప్పేసి వాళ్ళ కళ్ళ పచ్చబండి సినిమా బాగా అంటే మాత్రం ఖచ్చితంగా ఎప్పుడు చెప్పుతో పోటండి అటువంటి సినిమా ఇది మేము ఒక సినిమా లవర్స్ గా అండ్ సినిమా మీద ఒక అభిమానంగా చెప్తున్నాం సినిమా మాత్రం బాగాలేదంటే మాత్రం ఉంటాడని మనకు తెలియదు కానీ సినిమా బ్యాక్ గ్రౌండ్ స్కోర్ కొట్టాడు ఒక్కొక్క సీన్ ని ఎలివేట్ చేసి మాత్రం ఒక మ్యూజిక్ డైరెక్టర్ మాత్రమే చాలా సింపుల్ గా విజయవాడ చుట్టుపక్కల సినిమా ఫుల్ ప్రెజర్ గా క్లోజ్ చేశాడు ఇటువంటి సినిమాలు రావాలి అందరికీ కూడా వాళ్ళ సినిమా టీం కి అందరికి కూడా చేతులు తనబెట్టి థ్యాంక్ యూ సో మచ్ సినిమా